అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్కి జూలై 2024 మరియు ఆగస్టు 2024 సిపిఎస్ అమౌంట్ వారి యొక్క ప్రాన్ ఖాతా నందు జమ అయినవండి. సో ఒకసారి చెక్ చేసుకోగలరు, ఈ అమౌంట్ అయితే జమ అయింది. అలాగే నెలాఖరుకు ఉద్యోగుల బకాయిల చెల్లింపులు అండి. సో కొన్ని ఎంప్లాయీస్ సంబంధించి కొన్ని బకాయిలు అయితే ఈ నెలాఖరుకు వచ్చే అవకాశాలు ఉంది. గత 5 ఏళ్లుగా పేరుకొని పోయినటువంటి ఉద్యోగుల బకాయిలను చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోందండి. సో ఉద్యోగుల బకాయిలు 25,000 కోట్లు ఉన్నాయని కూటమి ప్రభుత్వం అధికారికంగా అధికారంలోకి వచ్చిన తర్వాత వెల్లడించింది. సంక్రాంతి సమయంలో కొంతమేరకు ఉద్యోగుల బకాయిలను చెల్లించిన కూటమి ప్రభుత్వము అలాగే ఈ ఉగాది కానుక, ఉగాది పండుగను పురస్కరించుకొని నెలాఖరుకల్లా జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో మరొక 4 లేదా 5 వేల కోట్ల వరకు చెల్లించాలి అని అయితే భావిస్తోంది. ఈ నెలాఖరికి కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉంది. వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు, ఎరియర్స్ చెల్లింపులకు ఉపయోగించుతున్నట్టుగా ఆర్థిక శాఖ అధికారులు తెలిపారు. ఇకపోతే మరొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు గౌరవనీయులైన సీఎం గారి తీపి కబురు అయితే అందించారండి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు సంబంధించి. అదేంటంటే ఎంతమంది పిల్లలున్నా ప్రసూతి సెలవులు ఇస్తామని ప్రకటించారు. సో ప్రభుత్వ ఉద్యోగులకు ఇద్దరు పిల్లల వరకే ప్రసూతి సెలవులు ఉండగా ఇప్పటి నుంచి ఎంతమందికైనా అంటే ముగ్గురు నలుగురు పిల్లలకైనా కూడా ప్రసూతి సెలవులు ప్రకటిస్తాము, హాలిడేస్ ఇస్తామని అయితే చెప్పారు. గతంలో అధిక సంతానం వద్దు అని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్పారని, ఇప్పుడు పిల్లలు కావాలి కనుక ఈ మేరకు ఎంతమంది పిల్లలున్నా సరే ప్రసూతి సెలవులు ఇస్తాము, ప్రోత్సాహకాలు ఇస్తామని అయితే చెప్తున్నారు. అలాగే ఎంతమంది పిల్లలున్నా సరే తల్లికి వందనం ఇస్తామని సీఎం పేర్కొన్నారు. ఇక జెడ్పీపీఎఫ్ తాజా సమాచారం. ఉమ్మడి అనంతపురం జిల్లా పరిషత్ ఉద్యోగ ఉపాధ్యాయుల భవిష్యనిధి జెడ్పీపీఎఫ్ చందా స్లిప్పులు 2021 నుంచి 2011 నుంచి 12, 2020 నుంచి 21 ఆర్థిక సంవత్సరాలకు వరకు మాత్రమే డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి అవసరమైన ఉపాధ్యాయులు డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించుకోగలరు. ఇకపోతే ఈ వెబ్సైట్ zpgpf.ap.gov.in website. ఇక మార్చి 2025 నెల నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించేవారు గుర్తుంచుకోవాల్సిన అంశాలు అయితే తెలియజేశారు. బేసిక్ పే అనేది 72,810 రూపాయలు కలిగి 16% హెచ్ఆర్ఏ ఉన్నవారు, అలాగే బేసిక్ పే 74,770 రూపాయలు కలిగి 10% హెచ్ఆర్ఏ ఉన్నవారు ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుందండి. సో 70,000 అబోవ్ వరకు కనుక 70,850 లోపు బేసిక్ ఉన్నవారు, సో 70,000 వరకు బేసిక్ ఉన్నవారు అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించవలసిన అవసరం లేదు, పూర్తిగా నిలుపుదల చేయవచ్చు. సో 2025-26 ఆర్థిక సంవత్సరానికి మాత్రమే అండి. సో వచ్చే ఇయర్కి మనకు ఆర్థిక సంవత్సరానికి 12 లక్షల వరకు ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. కాబట్టి ఈ మేరకు వారి వారి మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 70,850 లోపు ఉంటే, అంటే ఒక శాలరీ అనే కాదు, అదర్ సోర్సెస్ నుంచి అన్నీ కలుపుకొని ఈ లోపు ఉంటే కనుక అడ్వాన్స్ ట్యాక్స్ పూర్తిగా నిలిపివేయవచ్చు అన్నమాట. ఇక సంవత్సరంలో ఐఆర్డిఏలో పెరుగుదల ఉంటే 70,800 బేసిక్ దాటిన వారికి ట్యాక్స్ వచ్చే అవకాశం ఉందండి. ఇకపోతే ఇంకా పెండింగ్ బకాయిల లిస్టు వివరాలు చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్ బిల్లులు, ఉద్యోగుల జీపీఎఫ్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్. రీసెంట్గా మనకు మెడికల్ రియంబర్స్మెంట్ కొందరికి పెన్షనర్స్కి జమ అవుతున్నాయండి. అలాగే సరెండర్ లీవ్స్ ఇవన్నీ మనకు రిటైర్మెంట్ సమయంలో చెల్లించవలసిన మొత్తాలు అన్నమాట, జీపీఎఫ్ అమౌంట్ ఇవన్నీ కూడా. సో గరిష్టంగా 300 రోజుల వరకు సరెండర్ లీవ్స్ అయితే మనము క్యాష్ చేసుకోవచ్చు. 300 కంటే ఎక్కువ ఉన్నా సరే 300 మాత్రమే కన్సిడర్ చేస్తారు. సో ఒకవేళ తక్కువ ఉంటే హాఫ్ పే లీవ్లను కూడా కన్సిడర్ చేస్తారు, అందరికీ తెలిసిందే. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి గుడ్ న్యూస్ అండి. ఈహెచ్ఎస్ స్కీమ్ సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకంపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ డిఎంఈ గుర్తించిన హాస్పిటల్స్లో ఏపీ ఉద్యోగులు చికిత్స పొందేందుకు అనుమతినిచ్చింది. ఈ మేరకు రెఫరల్ హాస్పిటల్స్ గుర్తించాలి అని ఎన్టీఆర్ వైద్య సేవ సిఇఓను ప్రభుత్వం ఆదేశించింది. తెలంగాణలో వైద్యం చేయించుకున్న పలువురు ఏపీ ఉద్యోగులు, పింఛన్దారులు సో పెన్షన్ బిల్లులు రియంబర్స్మెంట్ కాక నష్టపోయారు ఇప్పటి వరకు. సో విభజన తర్వాత అనేక అనేక మంది ఏపీ ఉద్యోగులు హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు పెన్షనర్లుగా. విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్ సంస్థల ఉద్యోగులు హైదరాబాద్లో అయితే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక నుంచి తెలంగాణ డిఎంఈ గుర్తించిన హాస్పిటల్స్లో ఏపీ ఉద్యోగులు చికిత్స చేయించుకునే ఆమోదం లభించిందనమాట. గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. HM and FW department employee health scheme medical అలాగే reimbursement claims to recognise and allow the treatment of employees and pensioners of AP at any hospital recognised by DME Telangana orders issued. ఆంధ్రప్రదేశ్లో ఈహెచ్ఎస్ సౌకర్యం కలిగి ఉన్న ఉద్యోగ పెన్షనర్లు తెలంగాణలో కూడా గుర్తింపు పొందిన ఏ హాస్పిటల్లో అయినా వైద్య సేవలు ఉపయోగించుకోవచ్చు అంటూ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ.